నన్ను ఆనంద స్వరూపంగా ధ్యానించు. బాబా బాబా అంటుంటే మళ్ళీ ఆనందం కలుగుతూ ఉంటే అదే ఆయన స్వరూపం. ఒకసారి ఆనందం కలగదు మనకు, రకరకాల మన నిజ జీవితంలో జరిగేటువంటి రకరకాల కారణాల ద్వారా కలగదు. నామం చేయాలని అనిపించదు అసలు మొదట. అప్పుడు ఆయన రూపాన్ని చూస్తూ బాబా బాబా అని పిలవండి. నామం అనుకోవటం అంటే జపం చేయటం అని అంటే నామాన్ని రిపీట్ చేయటం అని కాదు. జపం అంటే రిపిటేషన్ కాదు, పిలవటం. బాబా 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 అని ఫోటో ముందు కూర్చొని పిలవండి. కాసేపు పిలిచిన తర్వాత తెలియకుండా మనలో పలికినట్టుగా ఒక అనుభవం అవుతుంది, అయిపోతుంది. అందుకని శాస్త్రాల్లో కూడా ఏం చెప్పారంటే జపం అజపం అవుతుంది. జపం యొక్క పరమార్థం ఏమిటి, దాని యొక్క లక్ష్యం ఏమిటి, గమ్యం ఏమిటి అని అంటే అజపమే అన్న. అజపం కావటం అంటే అది ఆ ఆనందానుభూతి. అది వచ్చిన తర్వాత ఆయన పిలిస్తే పలికినట్టు లెక్క. మనకుండేటువంటి రకరకాల ఈ ఈ కోరికలు, రకరకాలైనటువంటి ఈ ఈ వ్యాసంగాలు, వీటితో మన గొంతు పూడుకుపోయింది అంటున్నాం, రావడంలా గొంతు. కాబట్టి పదిసార్లు ట్రై చేయండి. ఒకసారి బాబా అంటాం, అనగానే ఏం రా అంటాడు, ఆ పలికాడు, అప్పుడు ఒక ఆనందం కలుగుతుంది. అది అజపం.
నామజపం అంటే పిలవటం, బాబాని ఆర్తిగా మన హృదయాంతరం నుంచి పిలవటం. ఇప్పుడు దాకా పిలుస్తాం, పలికిన దాకా పిలుస్తాం, అంతేనా? నీకు లోపల ఒక పెద్ద కోరిక ఒకటి ఉంది, ఆ కోరిక తీరాలి, పిలువు బాబాని, అది తీరిన దాకా పిలువు. నామజపం అంటే రిపిటేషన్ కాదు, అది బుర్రకెక్కదు. పిల్లలు చదువుతుంటారు చూసావా పుస్తకం, Shakespeare is great dramatist, Shakespeare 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 is great dramatist. ఇంకా చదివిన తర్వాత వాళ్ళు పరీక్షకు పోయి కూర్చుంటే షేక్స్పియర్ గుర్తురాదు, డ్రామటిస్ట్ గుర్తురాదు. అట్లా మీరు వెయ్యి సార్లు చదివితే ఏం ఉపయోగం? పరీక్షకు పోయిన తర్వాత ఏముండదు, లోపల బుర్రకెక్కదు.
అదంత కష్టమా? పదేళ్ల క్రితం చూసిన సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో చెప్పగలవు, ఆ పాటలో నెక్స్ట్ చరణం ఏంటో చెప్పగలవు. నీకు బుర్ర లేదంటే ఉంది, సరైన పందాలు ఉపయోగపెట్టలేదు. మనం చేసేటువంటి ఈ జపం కూడా ఆ షేక్స్పియర్ is great dramatist లాగా అయింది. సినిమా చూసేది చూడండి, వెయ్యిసార్లు చేస్తే ఉపయోగం ఏంటి? అందుకని నామం రిపీట్ చేయటం కాదు, పిలవటం అని నేను చెప్పిన కారణం. పిలవండి, ఆర్తిగా పిలవండి, బాబా అని పిలవండి. ఎట్లా పిలవాలా? ఇక్కడి నుంచి మనం పిలుస్తుంటే ఒకవేళ బాబా షిరిడిలోనే ఉన్నాడు అనుకుంటే, ఆయన సమాధిలో ఉన్నాడు అనుకుంటే, సమాధిలో ఉండే బాబా ఆ అనాలి, ఆయనకి వినిపించేట్టు పిలవండి.
చెప్పాలంటే మనకి సమాజ మందిరానికి ఏం వినిపించదు. అటువంటి భావం లోపల అంత ఆర్తిగా పిలవాలి, గొంతెత్తి పిలవాలి. అంటే మనకి పెద్దగా అరవటం అని కాదు, లోపల అటువంటి భావం బాబా వినపడాలి, వినిపించాలి అనేటువంటి భావం. పిలిస్తే ఆయన పలికేటువంటి పలికే ఆయన రిప్లై ఎలా ఉంటుందని అంటే అరువ రూపంలోనే ఉంటుంది. ఆయన పలకటం అంటే ఊరికి నువ్వు ఆహా ఊహు అండు, నువ్వు అనుకున్న పని అయిపోతుంది. పిలిచి చూడు.
బాబా నామం చేయటం అంటే లెక్క పెట్టుకుని చేయటం కాదు. ఇప్పుడు పది చేశాను, వంద సార్లు చేశాను, యాభై సార్లు చేశాను అని చెప్పి ప్రతిసారి మనం చేసినప్పుడంతా బాబాని పిలిచినట్టుగా ఉండాలి. జపం అని అంటే పిలుపు. బాబా అని అంటే అక్కడ అక్కడ వినిపించాలి, అలా పిలుపు. ఎప్పుడు దాకా పిలవాలి? ఆయన పలికిన దాకా పిలువు. పిలుస్తున్నా వినిపించలేదేమో, ఇంకా పెద్దగా పిలుస్తావు. ఎవరైనా ఎవరైనా పిలిస్తే పలకపోతే ఏం చేస్తావు? రెండోసారి పిలుస్తావు, మూడోసారి పిలుస్తావు. అట్లా పిలుస్తూనే ఉండు. లోపల మన మనసులో ఆ పది నిమిషాల సేపు కూర్చొని పెద్దగా అరు, కేకవే, ఆర్తనాదం చెయ్యి. ఒక్కొక్కసారి పలికినా కూడా పిలవటం అనేటువంటిది ఒక చాలా గొప్పగా ఉంటుంది. మీకు చాలా మందికి అనుభవం అయిందో లేదు, ఊరికి పిలుస్తుంటాం. బెస్ట్ ఎగ్జాంపుల్ is నా నాది శృతి. ఊరికి వచ్చి డాడీ అంటది. ఏమ్మా అంటే ఏం లేదు డాడీ అంటుంటాం. ఊరికి డాడీ డాడీ అంటుంటుంది. ఏందిరా ఏం కావాలని అంటే ఏం లేదంటాడు. దాని గురించి అలా పిలవడం సరదా, అలా పిలిస్తే అది బాగుంటుంది అన్నమాట అంతే. కాబట్టి జపం అంటే పిలుపు, ఒక కేక మన హృదయంలో నుంచి మనం పెట్టేటువంటి అలా చేయాలి. అది జపం చేయటం అంటే.
అందుకని నేను ఎప్పుడు బాబా నామజపాన్ని కాలింగ్ అంటాను. అది బయట బాహ్యంగా చేసేటువంటి జపం కావచ్చు, అంతరాళంలో మనకు ఉండేటువంటి భావం రూపంలోనూ ఉండొచ్చు. ఎట్లాగైనా కాలింగ్ అది పిలవాలి. అందుకని అన్నది that kind of calling Baba should be our spiritual calling. Concentration ఎందుకు కుదరదు, మనసు ఎక్కడికి పోతుందో చూద్దాం, చేసి చూడండి. బాబా అనేటువంటిది ఆయన పేరు. పేరు ఎవరైనా ఎందుకు పిలుస్తాం? ప్రకాశం అని పిలిచామనుకో, పిల పలకాలి, అతను వినపడలేదు మళ్ళీ పిలుస్తాం. లేదు ఎందుకు పలకాలి లేబ్బా అనుకున్నాడు, పలికిందాక పిలుస్తాం. అట్లాగే పిలవండి, రిపీట్ చేయండి, అప్పుడు కాన్సన్ట్రేషన్ నిలుస్తాం.